నా కుమారుడా, నా కుమార్తె, క్రీస్తు యేసునందున్న కృపచేత ఏమి కమ్ము? బలవంతుడవు కమ్ము. ఇప్పుడు ఆ బలము సంఘాల మధ్య లేదు. గురించి చింతించు వారు కూడా లేరు. ప్రభు అయిన యేసు క్రీస్తు నీకు సిలువాకారములో దొరకడిప్పుడు. చర్చి మీద పెట్టిండే మూడు సిలువల మధ్య దొరకడు యేసు ప్రభు. పెండ్లి సమయాలలో పుస్తెబొట్టు మీద సిలువను, నా సిలువ చూస్తేనే క్రిస్టియన్. దీని ద్వారా నీకు ప్రభువు దొరకడు. సిలువాకారములో చర్చి కడితే యేసు ప్రభు దాని ద్వారా నీకు దొరకడు. వాక్యము యొక్క బలం, వాక్యము యొక్క శక్తి నిన్ను కాపాడుతుంది, నీకు నెమ్మదినిస్తుంది. యవనస్తుడా, ఓ యవన స్త్రీ, వాక్యము నిన్ను రక్షిస్తుంది. దేని నుండి రక్షిస్తుంది అని అంటే యవనేచ్ఛల నుండి రక్షిస్తుంది.